మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోని మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ పిల్లల్ని, కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, మరి ఆరాధన చేసుకొని ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలు నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. చెప్పగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం పదమూడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లరా, మెలకువగా నుండుడి, విశ్వాసమునందు నిలకడగా ఉండుడి అన్నాడు. ఇంతకీ మెలకువగా ఉండమని ఎందుకు చెప్తున్నాడు దేవుని పిల్లారా? మనం చూడగలిగితే ఇంటి యజమానుడికి కానీ యజమానుడు యజమానురాలుకు కానీ మెలకువ అనేది జీవితంలో లేకపోతే వాళ్ళ సంసార జీవితం ముందుకు సాగదు దేవుని పిల్లారా. అంటే భర్త కష్టపడే విషయంలో మెలకువ అనేది ఉండాలి. భార్యకు కూడా దేవుని పిల్లారా తీసుకొచ్చిన సొమ్ముని జాగ్రత్తగా ఉపయోగించే విషయంలో మెలకువ ఉండాలి. అంటే ఇద్దరు మెలకువగలిగితే చక్కగా కుటుంబాన్ని లాక్కొని పోతారు దేవుని పిల్లారా. ఏ ఒక్కళ్ళు అశ్రద్ధ మనసు కలిగిన బ్రతికినప్పుడు ఆ కుటుంబం నిలకడగా ఉండదు, నిలవదు. ఆ కుటుంబం చక్కగా పోషింపబడదు. ఆ కుటుంబంలో వ్యక్తులు ఆరోగ్యంగా నెమ్మదిగా ఉండలేరు దేవుని పిల్లారా. అలాగనే ఆత్మీయ జీవితంలో కూడా మనకు మెలకువ అనేది లేకపోతే దేవుని పిల్లారా, ఫస్ట్ ఏంటంటే మన విశ్వాసము నిలకడ ఉండదు. మన విశ్వాసముని అపవాది ఎత్తుకొని పోతాడు. మెలకువ అనేది లేకపోతే ఆత్మీయ జీవితంలో విశ్వాసం ఉండదు. విశ్వాసం కానీ మనలో లేదనుకో దేవుని పిల్లలు, ఏముండదు మనకాడ, నిలకడ ఉండదు. కనుక మెలకు లేకపోతే విశ్వాసం ఉండదు, విశ్వాసం వలన నిలకడ ఉండదు. ఈ మూడు మన లే మన జీవితంలో లేనప్పుడు ప్రభువునందు మనం నిలకడగలిగి విశ్వాసము కలిగి మెలకుగా ఉండి నిత్య జీవాన్ని స్వతంత్ర స్వతంత్ర స్వతంత్రించుకునే అవకాశం కూడా ఉండదు దేవుని పిల్లర. అందుకనే దేవుడు అంటున్నాడు, ఫస్ట్ నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో మెలకు ఉండాలా.
విశ్వాసం ఉండాలా, దానిలో నిలకడ నీకు ఉండాలా. ఈ మూడు కానీ నువ్వు కలిసి కలిగి ఉంటేనైనా నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే అవకాశం నీకు ఉంటుంది నాయన అని చెప్పేసి భక్తి జీవితంలో నీకు మెలకువ ఉండాలని చెప్తున్నాడు. మరి చాలామందికి మెలకువ అనేది తెలియక ఆ ఏది పడితే చేసిస్తే భక్తే లేదని పరలోకానికి వెళ్తామని అనుకుంటారు. పాపం అట్లాంటి వాళ్ళ మీద మనం జాలిపడి దేవుని పిల్లలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకునైనా మెలకువను దయచేనైనా, విశ్వాసమును దయచే తండ్రి, నిలకడ అనేది ఇవ్వండి నాయనా. అసలు దేని యందు మాకు మెలకువ కావాలా, విశ్వాసం కావాలా, నిలు నిలకడ కావాలని ప్రతి బిడ్డ ఎరుగునట్లు వాళ్ళ మనోనేత్రములు వెలిగించండి. వాళ్ళ మనోనేత్రములు వెలిగించి వాళ్ళ గుడ్డుతనాన్ని మీరు తొలగించమని అడుగుతూ తండ్రి, ఆ మెలకువ, విశ్వాసము, ఆ నిలకడ అనేది క్రీస్తునందు ఉండాలనే ఒక ఆలోచన వారికి పుట్టించమని అడుగుతూ తండ్రి, వారిని వారి కుటుంబాలకు రక్షణ భాగ్యం అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. చేతులెత్తిని సన్నిధానంలో తండ్రి అని పిలిచి సహాయం అడిగినప్పుడు పరిశుద్ధాత్మ చేత వారి కుటుంబాలను నింపి వారికి సహాయం అందించమని అడుగుతూ, బిడ్డల ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం బయటికి వెళ్ళి వస్తుంటారు కనుక వాళ్ళ రాకపోకలో కృప చూపి బిడ్డలను చల్లగా కాపాడి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.